పదిహేను వందల ముప్పై నాలుగులో ప్రచురం చేశాడు. ఈ బైబిల్ కూడా చాలా ప్రాచుర్యం పొందింది. ఎంతగా అంటే నేరుగా చక్రవర్తి యొక్క రెండవ మహారాణి యాన్ బోలేనే ఈ బైబిల్ను కలిగి ఉండేది. ఈ విషయం తెలుసుకున్న మహారాజు కింగ్ హెన్రీ టిండేల్ను కలుసుకోవాలి అనుకుంటాడు. అతన్ని ఏదో విధంగా తీసుకురమ్మని రాయబారిని పంపుతాడు. చాలా కష్టం మీద టిండేల్ను కలుసుకున్న ఆ రాయబారి చక్రవర్తి అతన్ని కలవాలి అనుకుంటున్నాడని చెప్పగా, అందుకు టిండేల్ మొదట తన ఇంగ్లీష్ బైబిల్ తర్జుమాకు రాజు అనుమతిని ఇవ్వాలని, అలాగైతే తాను రాజును కలుస్తానని చెప్తాడు. చక్రవర్తి స్వయంగా కలవాలని కోరుకున్న దానికి టిండేల్ అంగీకరించలేదు అని తప్పుగా అర్థం చేసుకున్న చక్రవర్తి టిండేలుపై చాలా కోపపడతాడు. అలాగే ఇప్పుడు స్వయంగా చక్రవర్తి టిండేల్ చేసిన తర్జుమాలు ఏవీ ఉండకూడదని టిండేల్ను పూర్తిగా నిషేధిస్తాడు. చక్రవర్తి కూడా తమ ఆలోచనలతో కలవడంతో అదును చూసి టిండేల్ను ఏదో విధంగా పట్టుకోవాలి అని రోమన్ చర్చ్ నాయకులు నిశ్చయించుకుంటారు. ఇందుకుగాను హెన్రీ ఫిలిప్ అనే గూఢచారిని ఏర్పాటు చేసుకుని టిండేల్ను పట్టుకోవాలి అని పన్నాగం పన్నుతారు. ఈ హెన్రీ ఫిలిప్ అనే వ్యక్తి డబ్బు కోసం టిండేల్ ఎక్కడ ఉన్నాడో కనుక్కుని అతనికి స్నేహితుడిగా నటిస్తూ అతన్ని రోమన్ చర్చ్ నాయకులకు పట్టిస్తాడు. పదిహేను వందల ముప్పై ఐదులో టిండేల్ను రోమన్ చర్చ్ నాయకులు బంధించి పదహారు నెలలు చీకటి గదిలో బంధిస్తారు. అక్కడ ఒంటరిగా ఎముకలు కొరికే చలిలో టిండేల్ గడపవలసి వస్తుంది. ఇదే సమయంలో టిండేల్ను వారు తాను చేసింది తప్పు అని ఒప్పుకోమంటారు. కానీ దానికి మాత్రం టిండేల్ ఎంత మాత్రం ఒప్పుకోడు. అయితే అతను ఉంటున్న జైల్లో జైలు అధికారి అతని కూతురు టిండేల్కు దేవునిపై గల విశ్వాసం చూసి ఎంతగానో కదిలించబడతారు. అలాగే ప్రతిరోజు అతనితో మాట్లాడుతూ చివరికి ఒకరోజు వారు కూడా క్రైస్తవులుగా మారి క్రీస్తును రక్షకునిగా అంగీకరిస్తారు. ఈ విషయం జాన్ ఫాక్స్ అనే చరిత్రకారుడు తెలియజేశాడు. పదహారు నెలల కారాగారం, చలి, చీకటి తర్వాత అక్టోబర్ ఆరు పదిహేను వందల ముప్పై ఆరో సంవత్సరంలో టిండేల్ను కాల్చి చంపడానికి రోమన్ నాయకులు సర్వం సిద్ధం చేస్తారు. అయితే అతను ఒక గొప్ప పండితుడు కావడంతో మొదట ఒక స్తంభానికి అతన్ని కట్టివేసి తాడుతో మెడను బిగించి చంపివేసి ఆ తర్వాత అందరూ చూస్తుండగా అతన్ని కాల్చివేస్తారు. టిండేల్ చనిపోతూ చివరిగా చెప్పిన మాటలు, దేవా, ఇంగ్లాండ్ రాజులు కన్నులు తెరువు. అతని ప్రార్థనకు జవాబుగా టిండేల్ చనిపోయిన పది నెలల్లోనే ఇంగ్లాండ్ రాజు కింగ్ హెన్రీ బైబిల్ మొత్తాన్ని ఇంగ్లీష్లోకి అనువదించి అచ్చువేస్తాడు.
బైబిల్లో ఆదికాండం నుండి రాజుల గ్రంథం వరకు, అలాగే క్రొత్త నిబంధన మొత్తం విలియం టిండేల్నే ఇంగ్లీష్లోకి తర్జుమా చేశాడు. ఇప్పటికీ అతని తర్జుమా ఆధారంగానే ఇంగ్లీష్ బైబిల్ అచ్చువేయబడుతుంది. తన ప్రజల్లో ప్రతి ఒక్కరికి దేవుని వాక్యం తెలిసేలా చేయడానికి, దేవుని పని చేయడానికి తన ప్రాణాలను త్యాగం చేయవలసి వచ్చిన టిండేల్ వెనుతిరగలేదు. అతని కృషి ఫలితమే నేడు ఇంగ్లీష్ మాట్లాడే వారి అందరి చేతుల్లో గల బైబిల్. బైబిల్ తర్జుమా చేసినందుకు టిండేల్ మాత్రమే కాదు, అతనికి సహాయం చేసిన స్నేహితులు కూడా తమకున్న సమస్తం కోల్పోయారు. వారు తమకున్న సర్వం కోల్పోయి చిత్రహింసలకు గురి చేయబడి తమ ప్రాణాలను కూడా కోల్పోయారు. అందుకే ఈసారి బైబిల్ను చేతిలోకి తీసుకునే ముందు అది ఎందరో చిందించిన రక్తంతో కడగబడింది అని మాత్రం గుర్తుంచుకోండి. నీ వాక్యము నా పాదాలకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నది అని కీర్తనలు నూట పంతొమ్మిది నూట ఐదులో ఉంది. ఇక నుండైనా ప్రతిరోజు మూడు అధ్యాయాలు, ఆదివారం ఐదో అధ్యాయాలు క్రమంగా బైబిల్ చదవగలిగితే ఒక సంవత్సరం తిరిగేలోపు మనం బైబిల్ మొత్తం పూర్తిగా చదవవచ్చు. మనం చదివే వాక్యం కష్టంలో ఆదరణను, జీవితంలో విజయాలను, హృదయంలో పరివర్తనను కలుగజేస్తుంది. ఆయన నోటి మాటతో సమస్త సృష్టి సృజింపబడింది. మరి ఆ మాట ప్రతిరోజు ధ్యానిస్తే అది మీకు ఆశీర్వాదాలు తీసుకుని రాకుండా ఉంటుందా? ఒక్కసారి మీరే ఆలోచించండి.